పేద వర్గాలను అన్ని విధాలా ఆదుకున్న మహనీయులు ఎన్టీ రామారావు ఒక్కరేనని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ఆయన చూపిన సేవా మార్గంలో నడుస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్నో ట్రస్టుల ద్వారా ఎంతో మందికి చేయూతనందిస్తుందని చెప్పారు. ఏలూరు అమీనాపేటలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత ఆయన విగ్రహానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించగా దాదాపు 50 మంది నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ దాదాపు 30 సంవత్సరాల పాటు వెండితెర రారాజుగా వెలుగొందిన స్వర్గీయ ఎన్టీఆర్ 1982లో అప్పటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీని స్థాపించి 9 నెలల వ్యవధిలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని కొనియాడారు. ఆ సమయంలో చింతలపూడి రోడ్లో జరిగిన ఎన్టీఆర్ సభకు తాను హాజరయ్యానని, అదే పార్టీలో ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉండడం గర్వంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. 2025 సంవత్సరం కార్యకర్తలకే సొంతమన్న విషయం త్వరలో పార్టీ అధినేత తన చేతల ద్వారా చేసి చూపిస్తారని బడేటి చంటి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాలల finance corporation director Dasari Anjaneyulu, municipal మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, పార్టీ నాయకులు ఎంబీఎస్ శర్మ, పూజారి నిరంజన్, మారం అను, దాకారపు రాజేశ్వరరావు, వందనాల శ్రీను, ఆర్నేపల్లి తిరుపతి, బొద్దాని శ్రీనివాస్, బెజ్జం రాజేష్ పుత్ర, చిన్ని అర్జున్, కడియాల విజయలక్ష్మి, తవ్వ అరుణ్ కుమారి, బెజ్జం అచ్చాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీగా కాకుండా మరి చైర్మన్గా చేసినటువంటి ఘనత ఎన్టీఆర్ దక్కుతుంది. ముఖ్యంగా మనం రావాలి లేదు. అలాగే మహిళలకు ఆస్తులు అప్పించారు. అదేవిధంగా బీసీ గారు కూడా మాట్లాడారు.
పార్టీ వ్యవస్థాపకులు వారి యొక్క 29వ వర్ధంతి కార్యక్రమాన్ని ఏలూరు నియోజకవర్గం
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున జిల్లా పార్టీ ఆఫీస్లో మరి ఏలూరు నియోజకవర్గం తరఫున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పారు, చింతలపూడి రోడ్లోకి ఆయన వచ్చినప్పుడు అప్పటికి ఇంకా నాకు ఓటు హక్కు లేదు. ఆ రోజు నేను సైకిల్ మీద వెళ్ళి ఆయన మీటింగ్ వెళ్ళడం జరిగింది. ఈ రోజున అదే పార్టీలో నేను ఎమ్మెల్యేగా ఆ రోజు నేను ఊహించి ఉండను.
నేను ఈ పార్టీలో ఉంటాను, ఈ పార్టీలో ఏలూరుకి ఎమ్మెల్యేని అవుతానని. ఒక విధ్వంసమైన పాలన జరిగిన తర్వాత అన్ని లైన్లో పెట్టాలంటే కొంత టైం పడితే ఆ టైంలో అన్ని కూడా ఒక్కొక్కటి కూడా గాడిలోకి వచ్చినాయి. ఏదైతే పరిపాలనలో భాగంగానే ఈ లేట్ అవడం జరిగింది. అన్ని కూడా కార్యక్రమాలు అందరం కూడా మనం చేసుకుని ఉంటాం. 2025 అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ కింద నిరూపించబడతని సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి అన్న ఎన్టీ రామారావు గారికి ఘన నివాళి అర్పిస్తున్నందుకు, అవకాశం నాకు కలిసినందుకు, ఈ హోదాలో ఫస్ట్ టైం ఆయనకి నేను ఎమ్మెల్యేగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు నాకు కూడా గర్వంగా ఫీల్ అవుతూ విరమించుకుంటున్నాను. Thank you.
అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మేనిఫెస్టోలో కూడు గూడు గుడ్డ, కూడు 2 రూపాయలకి రేషన్ కార్డు మీద బియ్యం, గుడ్డ జనతా వస్త్రాలు రేషన్ కార్డుల మీద ఇవ్వటం, అలాగే 2 సెంట్లు 3 సెంట్లు స్థలం ఇవ్వటం, పెన్షన్ ఆ రోజుల్లో 30 రూపాయలు స్థాపించారు. ఈ రోజున అదే తెలుగుదేశం పార్టీ 200 1000 చేయడం జరిగింది, 2000 చేయడం జరిగింది, తర్వాత 4000 చేయడం జరిగింది. వికలాంగులకు 6000, వితంతులకు 4000, విడో పెన్షన్లకు 4000, ట్రాన్స్జెండర్లకు 4000, మంచం మీద లెగలేని వాళ్ళకి 15,000 రూపాయలు, డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి 10,000 రూపాయలు, హెచ్ఐవి పేషెంట్లకు 10,000 ఇచ్చిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీయే.
పార్టీ నాయకులకి, కార్యకర్తలు మరి ఈ రోజుకి కూడా మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ అంటే వారి కోసం ఇవాళకి మనసులో ఉన్నారంటే మరి పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి కాడి నుంచి ఈ రోజు దాకా కూడా ఆ పార్టీ సిద్ధాంతాన్ని మార్చకుండా మరి ఆయన గుర్తు చేసుకుంటూ ఇవాళకి జనాలందరూ కూడా ఈ రోజు మరి ఆయన అనంత లోకాలకి వెళ్ళినా కూడా అందరి మనసులో ఉన్నారంటే ఆయన చేసిన త్యాగం, ప్రజల పట్ల ఆయనకున్న విశ్వాసమే కాబట్టి అందరూ కూడా ఈ రోజుకి గుర్తు చేసుకున్నారు. మరి తెలుగుదేశం పార్టీ నర నరాల్లో ఉండబట్టి ఈ రోజు రక్తదానానికి అందరూ సిద్ధమయ్యారు.
ఆలోచించి మరి ఆయన పార్టీ పెట్టిన కారణంగా అధికారంలో ఉన్నా లేకపోయినా మరి మన ఆనాటి కన్వీనర్ ఈనాటి ఎమ్మెల్యే గారు పిలిపిస్తే వందలాది మంది తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారంటే దానికి కారణం ఆయన పెట్టిన ముహూర్త బలం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు మామూలు కార్యక్రమాలు కాదు. ఆనాడే ఆలోచించి ఆయన పెన్షన్ విధానాన్ని రూపొందించి 2 రూపాయలకే కిలో బియ్యాన్ని స్థాపించిన ఘనత రామారావు గారు. అది ఇవాళ.